అందరికీ హాయ్ అండి. టమాటో రైస్ని ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చి, శనగపప్పు వేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన ఆనియన్ అలాగే కొద్దిగా పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని కలుపుకొని కాసేపు ఆనియన్స్ మగ్గించుకోవాలి. ఆనియన్స్ మంచిగా మగ్గిన తర్వాత మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి తగ్గట్టుగా టమాటోస్ని యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇవి కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులో కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని మరి కాసేపు మగ్గించుకోవాలి. ఇలాంటి రైస్ ఐటమ్స్లలో కొత్తిమీర, పుదీనా అనేవి చాలా ఫ్లేవర్డ్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవి మొత్తం మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను 2 గ్లాస్ రైస్ తీసుకున్నాను, అందుకే 4 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టి వాటర్ని మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. వాటర్ మొత్తం బాయిల్ అయిన తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న రైస్ని వేసి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకున్నామంటే మనకైతే ఎంతో టేస్టీగా టమాటా రైస్ అనేది రెడీ అయిపోతుందండి. ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.